తీసి బయట ఉన్నాను.
ఇవాళ స్వీట్ సరిపోతుంది నీకు. ఇంటికి రాని ఏం రానంటారు. నువ్వు రావయ్యా మహాలక్ష్మీ గణపయ్యా, మళ్ళీ మళ్ళీ రావయ్యా, మందార పూజలు నీకయ్యా. మా ఇంటికి నువ్వు రావమ్మా, మహాలక్ష్మీ రావమ్మా. మందా గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
పట్టుకుంటా కానీ ఓకేనా? వెనక పెట్టనా?
ఇంకోటి.
ఓకే, ఉంది.
మా ఇంటికి నువ్వు రావమ్మా, మహాలక్ష్మీ రావమ్మా. మందా అసలు ఇది బంద్ చేయండి, మూల విగ్రహాలు అసలు ఫోటో తీయొద్దు.